నమస్కారం అండి. నా పేరు సీతారామయ్య. మా పాప పేరు యామిని. మేము ఒంగోలు నుంచి వస్తున్నామండి. మా పాప ఒక 1 ఇయర్ నుంచి ఒంగోలులోని శ్రీ విఘ్నేశ్వర కూచిపూడి నాట్యాలయంలో కూచిపూడి నేర్చుకుంటుందండి. మా పాప వాళ్ళ గురువు గారి పేరు లక్ష్మి గారు. ఈరోజు కాళహస్తిలో జరిగిన బ్రహ్మోత్సవాల్లో మా పాప పర్ఫార్మెన్స్కి అవకాశం ఇవ్వడం జరిగింది మేడం గారు. ఈ అవకాశం మాకు ఇచ్చిన గురువుగారు లక్ష్మి గారికి, ఆలయ పాలక మండలికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ బ్రహ్మోత్సవాల్లో మా పాపతోటి ఈ అవకాశం రావడానికి అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మా పాప బంగారు నంది గెలుచుకుంది. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు యామిని. నేను శ్రీ విఘ్నేశ్వర కూచిపూడి నాట్యాలయంలో కూచిపూడి నేర్చుకుంటున్నాను. మా గురువు గారి పేరు లక్ష్మి గారు.